నమస్తే, ఆర్టీవీ న్యూస్ కి స్వాగతం. మీ సమస్య పరిష్కారమే మా లక్ష్యం. మీ సమస్యలను వాట్సాప్ చేయండి చాలు. Nine four nine two seven two six two three eight. మా వార్తలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
సమీద స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో హెచ్ఐవి ఎయిడ్స్ పై అవగాహన కల్పించే మీకు తెలుసా ప్రచార కార్యక్రమం ద్వారా విద్యార్థిని విద్యార్థులతో ర్యాలీ. అల్లూరి సీతారామరాజు నర్సీపట్నం డిగ్రీ కళాశాలలో విద్యార్థిని విద్యార్థులతో ఇంటర్నేషనల్ యూత్ డే సందర్భంగా హెచ్ఐవి మరియు లైంగికంగా సంక్రమించే అంటువ్యాధుల గురించి సమాచారాన్ని అందించేందుకు, ప్రజల్లో అవగాహన పెంపొందించేందుకు రెండు నెలల పాటు ఆగస్టు పన్నెండు నుండి అక్టోబర్ పదకొండవ తేదీ వరకు న్యాకో ఎన్ఏసిఓ నేతృత్వంలో మీకు తెలుసా రాష్ట్ర స్థాయి ఇంటెన్సిఫైడ్ ఐఈసీ క్యాంపెయిన్ కార్యక్రమాన్ని ఈ నెల పన్నెండున ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఎయిడ్స్ నియంత్రణ సంస్థ, అనకాపల్లి జిల్లా కలెక్టర్, జిల్లా ఎయిడ్స్ నియంత్రణ సంస్థ వారి సూచనల ప్రకారం సమీద సంస్థ ఆధ్వర్యంలో అంతర్జాతీయ యువజన దినోత్సవం సందర్భంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులు ఎస్ఐకే సుధాకర్ రావు మరియు అనకాపల్లి సిపిఎంకే రామచంద్రరావు పాల్గొని హెచ్ఐవిపై విద్యార్థులకు పలు జాగ్రత్తలు, సూచనలు తెలియజేశారు. ఇంత మంచి ప్రోగ్రాం కండక్ట్ చేసిన సమీద సంస్థని ఎస్ఐ అభినందించారు. ఈ కార్యక్రమానికి D S R C counsellor Ganapathi, A R T counsellor Prasad, I C T C counsellor Chandrasekhar, accept C S C సిబ్బంది, why YRG care సిబ్బంది, షేర్ ఇండియా సిబ్బంది, సమీద స్టాఫ్ తదితరులు పాల్గొన్నారు.
హెచ్ఐవి ఎయిడ్స్ గురించి తెలియని వాళ్ళు ఎవరైనా ఉన్నారా? అందరికీ తెలుసు. ఎక్సలెంట్. హెచ్ఐవి అంటే human human immuno deficiency virus, ఓకేనా? సో ఎయిడ్స్ అంటే అక్వైర్డ్ ఇమ్యూనో డెఫిషియన్సీ సిండ్రోమ్. ఎప్పుడైతే మన బాడీలోకి వైరస్ వస్తుందో, దాన్ని ఎప్పుడైతే మనం క్యూర్ చేయలేమో, ఎప్పుడైతే మనకు తెలియకుండా ఉండదో, అది డిఫిషియన్సీ సిండ్రోమ్ కింద మారుతుంది అనమాట, డిసీజ్ కింద మారుతుంది. సో ఇది రావడానికి నాలుగు మార్గాలు. సో దాన్ని ఇప్పుడు మూడు మార్గాల కింద చేశారు. ఒకటి సెక్సువల్ ట్రాన్స్మిషన్, రెండోది బ్లడ్ ట్రాన్స్మిషన్, మూడోది మదర్ టు చైల్డ్. ఏ తల్లికైతే హెచ్ఐవి ఉంటుందో వాళ్ళ పుట్టబోయే బిడ్డకు కూడా వచ్చే ఛాన్స్ ఉందన్నమాట. సో రెండోది బ్లడ్ ట్రాన్స్మిషన్లో అన్కంటామినేటెడ్ బ్లడ్ అనమాట. అంటే ఏదైతే సురక్షిత కాని బ్లడ్ ఉంటుందో అది ఎవరికైతే హెచ్ఐవి ఉన్న బ్లడ్ తీసి వేరే వ్యక్తికి ఎక్కిస్తామో దాని ద్వారా రావడానికి ఛాన్స్ ఉంది. తర్వాత ఐడిఎస్, ఇంజెక్టింగ్ డ్రగ్ యూజర్స్.
మీకు ఐడియా ఉందో లేదో, చాలామంది యూత్ ఈరోజు మెయిన్ యూత్ కొలాప్స్ అవడానికి కారణం ఐడియు, ఇంజెక్షన్ డ్రగ్ యూజర్స్ అనమాట. వాళ్ళు ఫస్ట్ స్టార్టింగ్ సిగరెట్తో స్టార్ట్ చేస్తారు. ఒక సిగరెట్తో కాస్త నాలుగు అవుతాయి, నాలుగు కాస్త నలభై అవుతాయి, సరిపోదు, మత్తు సరిపోదు. గంజాయి అది సరిపోదు, ఇంజెక్ట్ ద్వారా మత్తు ఎక్కించుకుంటాం అన్నమాట. దానివల్ల ఏమవుతుంది, బ్రెయిన్ కొలాప్స్ అవుతుంది, మీ యొక్క మానసిక స్థితి కోల్పోతారు, మృగంలా మారిపోతారు అన్నమాట. సో మీరు అంతవరకు వెళ్ళకూడదు. మీకు ఈ చదువుని మూడు వందల అరవై రోజులు రాయడం అంటే చాలా కష్టం, ఓకేనా? త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ చదివే చదువు మూడు గంటలు రాయడం ఈజీ. మిమ్మల్ని అలా చేయమన్నారు కానీ మూడు గంటల్లో చదివి ముప్పై మూడు వందల అరవై రోజులు రాయమనట్లే. ఆ ఒక్క చిన్న లాజిక్ ఉంటే మీకు మైండ్ స్ట్రెస్ ఉండదు, మానసికంగా ప్రశాంతంగా ఉంటారు. తర్వాత సెల్ ఎక్కువ వాడకండి, రెటినా ప్రాబ్లం వస్తుంది. అది నా సజెషన్స్. మీకేం డౌట్స్ లేవు కదా? Can I close? అలా నిల్చో.
ఇంజెక్టింగ్ ద్వారా ఎక్కువగా వ్యసనాలకు పాల్గొనడం జరుగుతుంది. మరి వీళ్ళ కోసం ఎంతో కొంత అవేర్నెస్ ఇవ్వడం కోసం అనేసి ఈరోజు ఎస్ఐ గారు ఇక్కడ రావడం జరిగింది. కొన్ని విషయాలు మా విద్యార్థులకి తెలియజేస్తారని నేను ఎస్ఐ గారిని కోరడం జరిగింది సార్.
అందరికి తెలిసి ఉండొచ్చు కదా. మన యువత కాబట్టి మనం ఇప్పుడే మనం తెలుసుకోవాలి. మనము రేపటికి భవిష్యత్తులో మనం ఉపయోగపడేవాళ్ళు కాబట్టి మనం ముందు మనం హెచ్ఐవి ప్రోగ్రాం గురించి మనం తెలుసుకుని ఉండాలి. నెక్స్ట్ మనం భవిష్యత్తులో మన భవిష్యత్తులో మనము ఏం సాధించాలన్నా యువత, యూత్ యూత్ ద్వారానే భవిష్యత్తు ఉపయోగపడి ఉంటుంది. ఎందుకంటే రేపున మనం ఒక ఫ్యామిలీని కాపాడగలుగుతాం. ఎందుకు ఎందుకంటే మీ ఇంట్లో కాకుండా మీ బయట ప్రపంచంలో కానీ మీ గ్రామంలో కానీ ఎక్కడికక్కడ యువతనే ముందుకెళ్ళాలి. ఓకేనా?
అదేది స్టేట్ బ్యాంక్ మేనేజర్ వాళ్ళ అబ్బాయి ఉన్నాడు. వాడు ఎనీ టైం గాంజా తాగుతుంటాడు. వాడికి తీసుకొచ్చి ఎంత తన్నినా వాడు మారట్లే. అవసరమైతే వాళ్ళ అమ్మ వాళ్ళపైన తిరగబడేవాడు. అంటే ఉదాహరణ చెప్తాం, చాలామంది ఉన్నారు అలాంటి వాళ్ళు. అంటే ఈ క్రమంలో ఏం చేస్తారంటే వాడు ఏం చేస్తాడో తెలియదు. సెక్సువల్గా కూడా ఎవరు వావి వరుసలాడకుండా వాళ్ళు ఎలాంటి వాళ్ళు, మంచోళ్ళ చెడ్డోళ్ళ, వాళ్ళకి ఏమైనా రోగాలు ఉన్నాయా ఏది కూడా ఆలోచించరు. ఆ మత్తులో ఉండేటప్పుడు ఏది కూడా వాళ్ళకి కనిపించదు. వాళ్ళకి ఫుడ్ కూడా తినరు. వాళ్ళు మొత్తం డైజెషన్ సిస్టమ్ కూడా పోద్ది. వాళ్ళ ఫుడ్ కూడా ఆకలి కూడా పుట్టదు వాళ్ళకి. గాంజా తాగే వాళ్ళకి ఆకలి కూడా పుట్టదు. ఈ క్రమంలో చేస్తూ చేస్తూ చాలామంది, నేను మొన్న ఒక ఏదో పేపర్లో చదివాను, ఏదో ఒక రెండు మూడు కాలేజీలకి ఎయిడ్స్ సంబంధించి టెస్టులు చేస్తే దగ్గర two eighty four members, two eighty eight members only ఈ డిగ్రీ స్టూడెంట్స్ ఈ ఇలాంటి వాళ్ళే తేలారంట ఎయిడ్స్తో.
దాని వెనక బ్యాక్గ్రౌండ్ అంతా చదివితే ఏముందంటే ఈ డ్రగ్స్కి అలవాటు ఫస్ట్ ఏదనంటే మన ఎంజాయ్కి అలవాటు పడడం, వాటి అదే ఆ ఎంజాయ్ అలాగలాగా రాను రాను ఏం చేస్తుంది, నెక్స్ట్ ఈ కొంచెం స్మోకింగ్ లేకపోతే మత్తు పదార్థాలకు ఇంకా అలవాటు పడేటట్టు చేస్తుంది. అక్కడి నుంచి ఏం చేస్తుంది అంటే ఈ ఈ సెక్సువల్గా ఎవరితోనైనా సరే కలిసేటప్పుడు కానీ ఈ క్రమంలో ఏం చేస్తారంటే వాడికి ఎయిడ్స్ ఉన్నాయి లేకపోతే ఆమె ఏదో ఒక ముసలమ్మ ఉన్నాయి ఎవరేమైనా ఏం కూడా వాడికి తేడా ఉండదు. ఈ సెక్సువల్గా వాటి వాళ్ళపైన అటెంప్ట్ చేసేటప్పుడు ఆ క్రమంలో వీళ్ళందరూ ఎయిడ్స్ బారిన పడ్డారు. ఈ ఎయిడ్స్ బారిన పడితే మీకు తెలుసు కదా ఆల్రెడీ, మీరు ఆల్రెడీ మనం సైన్స్లో చదువుతూనే ఉంటున్నాం ఎప్పుడు ఆల్రెడీ సిక్స్త్ నుంచో ఎప్పటి నుంచో కానీ ఇప్పటి వరకు డిగ్రీ వరకు చదువుతూనే ఉంటాం. కానీ చదివినా సరే ఎవరు కూడా పాటించరు. సినిమా హాల్లో కూడా చూస్తుంటాం, ఏది స్మోకింగ్ చేయకూడదు, డ్రింకింగ్ స్మోకింగ్ ఇంజురీస్ హెల్త్ అనేసి ఆల్రెడీ అడ్వర్టైజ్మెంట్ కూడా వస్తుంది. కానీ ఎవరు పాటించరు. అది ఎవరైతే పాటిస్తారో వాళ్ళే వాళ్ళ లైఫ్లో సక్సెస్ అవుతున్నారు, ఆరోగ్యంగా జీవిస్తున్నారు, వాళ్ళ పిల్లల పిల్లలు మనల వరకు కూడా వాళ్ళు సక్రమంగా జీవించగలుగుతున్నారు. ఈ ఎవరైతే ఈ ఎంజాయ్కి మత్తు పదార్థాలకి బానిస అవుతున్నారో వాళ్ళందరూ కూడా వాళ్ళ life already forty years thirty five ఇయర్స్తోనే close అయిపోతుంది.
కరెక్ట్గా ఐదు నిమిషాలు. ఎస్ఐ గారు చెప్పిన దాంట్లో మీరేం గ్రహించారో నాకైతే తెలియదు, కానీ మూడు విషయాలు చెప్తాను మీకోసము, మీ భవిష్యత్తు కోసమే సార్ మాట్లాడారు. ఇక్కడ ఎవరు మాట్లాడినా అది మీకోసమే. నెంబర్ వన్, బైక్ రైడ్ చేసేటప్పుడు మేము రైడ్ చేస్తాం, నాకు బైక్ ఉంది, కారు ఉన్నా కారు దిగను, బైక్ మీద వెళ్తాను రోజు, చాలా ఇష్టం. కానీ దానికి ఒక లిమిట్ ఉంటుంది. నలభై యాభై అరవై వరకు ఓకే, మన కంట్రోల్లో ఉంటుంది. తర్వాత మన కంట్రోల్లో ఉండదు బండి. నేను ఎందుకు చెప్తున్నానంటే స్పీడ్కి వెళ్తే చాలా థ్రిల్గా ఉంటుంది. ఒక్కసారి కానీ స్కిడ్ అయి పడిపోతే, ఎప్పుడైనా మీరు హాస్పిటల్కి వెళ్తే అసలు మిమ్మల్ని అందరం తీసుకెళ్ళి విజిట్ చేస్తే మీకు తెలుస్తుంది అక్కడ ఎంత భయానకంగా ఉంటుంది అనేది. హాస్పిటల్స్ వెళ్తే రోదనలు, ఏడుపులు, గోల, బాధ, భయము ఇవన్నీ కూడా కనబడతాయి. నిజంగా ఎన్జిఓ సంస్థ అయినటువంటి సమీద మీ దగ్గరకు వచ్చి ఇంతగా చెప్తున్నారు మీ గురించి అని అంటే, ఇదే విశాఖపట్నంలో అయితే డబ్బులు ఇచ్చి వెయిట్ చేసి కౌన్సిలింగ్కి వెళ్తారు. మనం మెడికల్ ఒక విషయం తెలుసుకోవాలి అని అనుకుంటే డాక్టర్లు అక్కడ ఉచితంగా రారు. డాక్టర్ అపాయింట్మెంట్ తీసుకోవాలి, వాళ్ళు టైం చెప్తే ఆ టైంకి వెళ్ళి వెయిట్ చేస్తే అప్పుడు పెర్మిషన్ ఇస్తారు మనకు, మనం వెళ్ళి మాట్లాడవచ్చు.
కాబట్టి రైడింగ్ అనేది అందరికీ ఇష్టమే, బట్ కాన్సిక్వెన్సెస్ కూడా ఆలో ఫస్ట్ ఏంటి, నిజంగా చెప్తున్నాను, వాళ్ళతో మనం పోల్చుకుంటే మీరు ఆరోగ్యంగా ఉన్నారు, దేవునికి వేలాది కృతజ్ఞతలు తెలియజేసుకోవాలి. ఎంత డబ్బు సేవ్ చేస్తున్నారు, పైగా ఎంత పెయిన్ఫుల్ ఆ జీవితం. ఎప్పుడైనా చూసారు హాస్పిటల్కి వెళ్ళి ఒకసారి మీరు? తెలీదు. ఒకసారి హాస్పిటల్కి ఒకసారి కానీ మీరు వెళ్తే ఆ బాధ ఏంటో తెలుస్తుంది. Number one. Number two, ఆరోగ్యంగా తెల్లవారేసరికి టిఫిన్ చేయటం, మధ్యాహ్నం భోజనం, రాత్రి భోజనం చేసి, కొద్దిగా మీరు విలేజ్ నుంచి వస్తారు కాబట్టి నడుచుకొని వెళ్తే ఎంత ఆరోగ్యం, వెల కట్టలేనిది ఆరోగ్యం. రీసెంట్గా ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. ముఖేష్ అంబానీ కొడుక్కి పెళ్లి చేశాడు, ఐదు వేల కోట్లు అనంట. ఆయన గురించి అందరికీ తెలుసు, ఆయన ఫిజిక్ మీరు చూశారు, తనకి ఆస్తమా ఉంది. దానికి తీసుకున్నటువంటి మందుల వలన, సైడ్ ఎఫెక్ట్ వలన మనిషి అలా అయిపోయాడు. ఓకే, మీరందరూ ఎంత అదృష్టవంతులు, మీకు అన్ని కోట్ల డబ్బు లేకపోయినప్పటికీ ఎంత హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారు, పరిగెడుతున్నారు, నడుస్తున్నారు, కూర్చుంటున్నారు. ఇప్పుడు ఆయన చేయగలరా? ముఖేష్ అంబానీ కొడుకు మీలా పరిగెత్తగలడా? మీలా తినగలడా? మీలా ఎంజాయ్ చేయగలడా? కోట్లు కోట్లు ఉన్నాయి ప్రపంచం. సో డబ్బుతో కొనలేనిది ఆరోగ్యము. కాబట్టి చెడు వ్యసనాలకి లోనవ్వకుండా దేవుడిచ్చినటువంటి ఈ జీవితాన్ని ఎంజాయ్ చేయండి. సో చదువుకున్న టైంలో ఎంజాయ్ ఇంపార్టెంట్. రెండు కళ్ళు ఉన్నాయి, రెండు కళ్ళు ఒక కన్ను ఎంజాయ్ అయితే ఇంకో కన్ను ఎడ్యుకేషన్. సో ఎడ్యుకేషన్ అవుతుంది, మరి రెండో కన్ను కూడా ఉండాలి కదా. బోల్డ్ అని ఉన్నాయి. సరదాగా ఫ్రెండ్స్ పది మంది కూర్చొని మాట్లాడటం, సినిమాకి వెళ్ళటం, లేదంటే గేమ్స్ ఆడటం, ఇవన్నీ కూడా ఎంజాయే. ఎంజాయ్ని ఇందులోనే ఓన్లీ డ్రింక్ చేయటంలోనే, గంజాయిలోనే ఎంజాయ్ ఉందంటే నేను ఒప్పుకోను. నచ్చిన ఫుడ్ తినడానికి హోటల్కి వెళ్ళి తినండి, సరదాగా ఒక గంట రెండు గంటలు స్పెండ్ చేయండి. సో ఆల్కహాల్ తీసుకుంటే ఏమొస్తుంది, ఓ పావు గంటలో మైండ్ ఇంకా నీ నీ చేతిలో ఉండదు. ఎప్పుడైతే నీ nervous system, C N S, central nervous system అనేది మత్తుకు లోనైపోతుందో నువ్వు సెన్స్ని కోల్పోతావు. నువ్వేం చేస్తున్నావో నీకు తెలియదు. అది ఒక జీవితమా చెప్పండి? రియల్గా నేను చెప్తున్నాను, ఆలోచించాలా. చదువుకున్నాం, గ్రాడ్యుయేషన్ చదువుకున్నాము, చదువు లేనోడికి చదువుకున్న నాకు ఏంటి తేడా అనేది మీరు ఆలోచించాలా. ఎవడైనా తప్పుడు మార్గంలో వెళ్తే ఒకళ్ళు మీరు ఎంతవరకు ఉన్నా ఒక డెసిషన్ తీసుకోండి. ఎస్ఐ గారు చెప్పారు, సెల్ ఫోన్ వాడొద్దు అని అనట్లేదు. ఒక జాబ్ వచ్చిన తర్వాత ఎంత costly cell phone, twenty four hours మీరు చూసినా పర్వాలేదు. మనం ఒక గోల్ రీచ్ అవ్వాలా. నీ కాలు మీద నువ్వు నిలబడి, ఎస్ ఎవరి ప్రమేయం లేకున్నా నాకు వచ్చినటువంటి పదివేలతో నేను ధైర్యంగా బ్రతకగలను అనే ఫీలింగ్ వచ్చినంత వరకు జాగ్రత్తగా ఉండి మీ భవిష్యత్తుని మీరు బాగు చేసుకోవాలి.